మూడు విషయాలు. ఒకటి, ఆయనే మహిమ మనలో ఉన్నాడు. రెండోది, ఆయన ఎట్టివాడై ఉన్నాడో. మూడోది, మన హృదయం అనే దోనిలో దేవునికి మహిమ. నాలుగో చూద్దాం ఇక్కడ యోహాను పదిహేను ఒకటి నుంచి. ఇప్పుడు ఆయన ఇందాకటి నుంచి ఎక్కడున్నాడు? మహిమగా, ప్రేమగా, శక్తిగా, ఆత్మగా, వాక్యముగా, ధైర్యముగా, పరిపూర్ణమైన ప్రేమగా, తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్ముడు. ఎక్కడున్నాడు ఇప్పుడు? ఆయన నీలో ఉన్నా కానీ నువ్వు ఫలించట్లేదంటే ఏంది అర్థం? ఆయనలోది నువ్వు తీసుకోవట్లేదు అని అర్థం. ఏం చేస్తున్నావు? ఆయనలోది నువ్వు, ఆయనలో ఫలింపని ప్రతి తీగ. ఆయన నీలో ఉంటే కూడా నువ్వు ఇంకా ఫలించట్లేదంటే ఏంది అర్థం? ఆయన మాటకు లోబడట్లేదు అని అర్థం. ఆయన నీలో ఉన్నాడని నువ్వు నమ్మట్లేదని అర్థం. ఆయనలో ఉన్నది exchanging goods and services, barter system అంటే ఆయన నువ్వు తీసుకోవట్లేదని అర్థం. అవునా కదా? ఎక్కడున్నావు? ఆయనలోనే ఉన్నావు. కానీ ఆయన ప్రేమించమన్నాడు, నువ్వేం చేస్తున్నావు? ప్రేమించు. ఒక వ్యక్తిని నువ్వు ప్రేమిస్తే ఆయనలోది నువ్వు తీసుకుంటే నువ్వేమైపోతావు? ఫలిస్తావు. దేవునికి మహిమ కలుగునుగా. అవునా కదా? చదువునాను.
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని
చూడండి, ఫలించు ప్రతి తీగ
మరి ఎక్కువగా ఫలింపవలెనని
మరి ఎక్కువగా ఫలించవలనని.
దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
చూ ఆ మర్మం చూడండి, అర్థమైంది బాగా. నాకెళ్ళి చూడాలి, నాకు అందరు చూడాలి ప్లీజ్. మీరు బయటికి రాబోతున్నారు. ఆయన ప్రేమామయుడు. ఆయన ప్రేమను ఎక్కడ పెట్టాడు? మనలోనే పెట్టాడు. ఎప్పుడైతే నువ్వు ఎదుటి వ్యక్తిని ప్రేమించవో ఆ ఫలాన్ని నువ్వు పొందుకోలేవు. నువ్వు ఫే ఎప్పుడైతే అది స్వీకరించవో, నీలో ఉన్న ప్రేమను ఎప్పుడైతే నువ్వు దాన్ని అంగీకరించవో, దాన్ని అవలంబించవో, ఆటోమేటిక్గా నువ్వు పనికిరాని తీగైపోతావు. అర్థమవుతుందా? అంటే ఆయన ఏది క్షమించమన్నాడో క్షమించట్లేదు అంటే క్షమించే గుణం కూడా ఎక్కడ పెట్టాడు? నీలోనే పెట్టాడు. ఎప్పుడైతే నువ్వు క్షమించవో ఆటోమేటిక్గా ఏం చేస్తాడు? తీగని కట్ చేస్తాడు. అసలు మనిషి ఎందుకు ఫలించట్లేదంటే దేవుడు ప్రేమించంటే ప్రేమించట్ల, క్షమించు అంటే క్షమించట్ల, దీవించు అంటే దీవించట్ల, అందుకే నువ్వు ఫలించట్ల. అర్థమైందా? అందుకే నువ్వు ఇప్పుడు చెప్పాలి, నేను ఫలించాలంటే తండ్రిలో కుమారుల్లో ఏకమై ఉన్న నేను ఆయనలాగా జీవించాలి. ఆయన చెప్పిన మాట ప్రకారం నేను నడవాలి, తద్వారా నేను ఫలిస్తాను. ఇక్కడ ఎక్కడున్నాడు ఇప్పుడు? నీలోనే ఉన్నాడు. చూద్దాం ఇక్కడ, ఫలింపని ప్రతి తీగను ఏం చేస్తాడంట? కట్ చేస్తాడు. ఇప్పుడు నువ్వు ఆయనలో ఉండి కూడా ఇప్పుడు చెట్టు నీళ్లు లాక్కోకపోతే అర్థం ఉందా? చెట్టుకి ఏం కావాలా? ఆ నీళ్ళల్లోనే నాటాడు చెట్టుని, అయినా ఆ నీళ్లు తాగట్లేదంటే ఏంది అర్థం చెప్పాలి.
చెప్పాలి. నమ్మట్లా. ఆ నీరు నేను తాగితే బాగుపడతా, నమ్మట్లా. చూద్దాం ఇక్కడ, ఫలింపని ప్రతి తీగను.
ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని.
ఎప్పుడైతే నువ్వు దేవుని మాట వింటున్నావో ఏమైపోతావు? నువ్వు ఫలిస్తావు. దేవుని మాటకు లోబడతావు, నువ్వేమేం చేస్తావు? ఫలిస్తావు. దేవునికి సాగిల పడతావో నువ్వేమి చేస్తావు? ఫలిస్తావు. అర్థమైందా? నువ్వు ఫలించట్లేదంటే ఏంది అర్థం? దేవుని మాటకు లోబడతావు. ఈ మాట ఎక్కడుంది? నీలోనే, నాలో ఉందని చెప్పు. ఈ ప్రేమ ఎక్కడుంది? నాలో ఉంది. ఈ శక్తి ఎక్కడుంది? ఈ జ్ఞానం ఎక్కడుంది? నాలోనే ఉంది. ఈ పరిపూర్ణమైన ప్రేమ, ధైర్యము కలిగిన ప్రేమ ఎక్కడుంది? నీలోనే ఉంది. ఆ మహిమ కూడా ఎక్కడుంది? నాలోనే ఉంది. చెప్పండి, నాలోనే ఉంది. కానీ దాన్ని నువ్వు అది నువ్వు స్వీకరించకపోతే, ఎదురుకు బిర్యానీ పెట్టుకొని తినకుండా ఎవడన్నా ఉంటాడా? చెప్పాలా దినకర్? గుడ్లు పెట్టుకొని ఎవరైనా తినకుండా ఉంటారా? చెప్పండి యశ్వంత్. ఇది ఎవరికి ఇష్టమైన పదార్థాలు చెబుతాయి, అవునా కదా? మంచి డ్రెస్ వేసుకు ఉంది, కళ్ళు చూసుకుంటా ఉంటావా వేసుకుంటావా? గోల్డ్ ఉంటే చూసుకు మూసుకుంటావా వేసుకుంటావా? అలా చెప్పులు ఉంటాయి చూసుకుంటావా వేసుకుంటావా? అర్థమవుతుందా? ఇప్పుడు ఇన్ని లక్షణాలు నీలో ఉండి కూడా నువ్వు వాటిని నమ్మకపోయినా ఫలించవు, వాటిని అనుసరించకపోయినా నువ్వు ఫలించవు. అర్థమవుతుందా? ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. I am a true vine అంటున్నాడు. You are the branches. ఆయన ద్రాక్షవల్లి అయినా మనమేమైనా తీగలై ఉన్నాం. చూసారా? అంటే ద్రాక్షవల్లిలో ఏదైతే ఉంటుందో అదే తీగల్లోకి స్ప్రెడ్ అవుతుంది. ఆయన ప్రేమ ఉంది, అదే ప్రేమని తాగిద్ది. ఎవరు? తీగ. ఆయనలో శక్తి ఉంది, అదే తాగిద్ది. ఆయనలో జ్ఞానం ఉంది, అదే తాగిద్ది. తద్వారా ఫలిస్తుంది. ఎప్పుడైతే ఆ ఆ జీవ జలము ఎప్పుడైతే త్రాగుతాడో ఆ వ్యక్తి ఎక్కడున్నాడు? దేవునిలోనే ఉన్నాడు. నువ్వు దేవునిలోనే ఉన్నావు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నీలోనే ఉన్నాడు. తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్ముడిగా నీలోనే ఉన్నాడు. ఆ మహిమతో నింపేశాడు. ఆయన ఎట్టివాడో మనల్ని కూడా అట్టివాడికి చేశాడు. ఆయనలో ఉన్న శక్తే మనలో పెట్టాడు. ఆయనలో ఉన్న మహిమే మనలో పెట్టాడు. ఆయనలో ఉన్న ధైర్యమే మనలో పెట్టాడు. ఆయనలో ఉన్న ప్రేమే మనలో పెట్టాడు. ఆయనలో ఉన్న వాక్యమే మనలో పెట్టాడు. ఆయన సంపూర్ణుడు, మనము కూడా. అర్థమైందా? అన్నీ ఉన్న అల్లుడి నోట్లో ఏదో శని అంటారు తెలుసా? ఏమంటారు? అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో అన్నీ ఉంటాయి, తినటానికి వాళ్ళకు ఉండదు. అవునా కదా? లేనోడు లేక వస్తూ ఉంటాడు, ఉన్నవాడు ఇప్పుడు ఇక్కడ ద్రాక్షవల్లి ఎవరు? దేవుడు. తీగ ఎవరు? నా ద్వారా ఫలింపని ప్రతి తీగ. అంటే ఫలించట్లేదంటే ఏంది? దాని గుడ్ క్వాలిటీస్ నువ్వు తీసుకోవట్లేదని అర్థం. ఆ గుడ్నెస్ నువ్వు, ఆ ధైర్యాన్ని, ఆ ప్రేమని, ఆ వాక్యాన్ని, ఆ శ్రేష్టతను, ఆ జ్ఞానమును, ఆ తగ్గింపును, ఆ వినయమును, ఆ విధేయతను నువ్వేం చేస్తున్నావు? ఎప్పుడైతే నువ్వు తీసుకోవట్లేదో ఆటోమేటిక్ నువ్వు ఫలించవు. చూస్తాడు చూస్తాడు చూస్తాడు, ఒక దెబ్బ కొడతాడు. చూడు మళ్ళా పదివేల ఎకరాలు తగలబడుతుంది రాత్రి. నిన్నట్టు స్టార్ట్ అయింది తెలుసా అమెరికాలో మళ్ళా. చూస్తున్నాడు చూస్తున్నాడు దేవుడు. చూడు ఈ సంవత్సరం చాలామంది పిట్టలు రాలిపోతున్నట్టు రాలిపోతారు. ఎంత ఆరోగ్యంగా ఉన్నా రోగాలు రాబోతున్నాయి. ఏం రాబోతున్నాయి? పిట్టలు రాలి. మంచి పాట, ఏం పాట నాన్న పాడింది? అదేంది? సమయం ఉండంగానే. సమయము లేదు గడచిన కాలము. చూడు ఇదే మంచి తరుణము. ఈరోజు నువ్వు మా నువ్వు లోబడలేదా? నువ్వు ఎంత ఆరోగ్యం ఉండి నేను ఫిట్ అనుకున్నా క్షణమే లేపి పక్కన పడేస్తాడు. అవసరమైతే కొడతాడు నిన్ను తిప్పుకోవడానికి, లేకపోతే అసలు భూమి మీద నుంచే లేపేస్తాడు. నువ్వు ఫలింపని ప్రతి తీగ దేవుడు ఏం చేస్తున్నాడు? కట్ చేస్తాడు. ఇప్పుడు అన్నీ పెట్టుకొని నువ్వు దాంట్లో ఆయనకి లోబడతలేదంటే ఏంటి అర్థం? ఆయనలో ఉన్న ధైర్యమే ఎక్కడుంది? నీలో ఉంది. ఆయనలో ఉన్న ప్రేమే ఎక్కడుంది? ఆయనలో ఉన్న వాక్యమే ఎక్కడుంది? ఆయనలో ఉన్న మహిమే ఎక్కడుంది? You are the glory house. చెప్పండి, I am a glory house, I am a glory house. ఏదో లైట్కి తీసుకున్నారా దెబ్బ పడింది మీకు. ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో ఆటోమేటిక్గా నీ లైఫ్ మారిపోతుంది. నీ స్థితి చూడబాక, నీ హృదయం అనే దోళ్ళు ఎవరున్నారు? పరిస్థితులను చూస్తావా? నీ కొడుకుల్ని, కూతుల్ని, ఆర్థిక ఇబ్బందుల్ని, కొండల సట్లు చూస్తావా? నీ అనారోగ్యం చూస్తావా? నీలో ఉన్న క్రీస్తుని చూస్తావా? క్రీస్తు ఏమైనాడు? జ్ఞానమైనాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఆ జ్ఞానం ఎక్కడుంది ఇప్పుడు? క్రీస్తు ఏమైనాడు? శక్తి అయినాడు. ఆ పునరుద్ధాన శక్తి ఎక్కడుంది ఇప్పుడు? క్రీస్తు ఏమైనాడు? అభిషేకమై ఉన్నాడు. అంటే అభిషేకం ప్రతి కాడి విరగొడుతుంది. ప్రతి కాడి విరగొట్టే అభిషేకం ఎక్కడుంది ఇప్పుడు? దేవునికి మహిమ కలుగునుగా. నమ్మాలా వద్దా? అసలు నువ్వే కాడులు ఇరగొట్టే అభిషేకం నీలో ఉంటే కాడులు నీ దగ్గరికి వస్తాయా? నీ ఎరగొట్టుకుంటావు, నువ్వు చేయి పెట్టిన ఆడి కూడా అవతలే కూడా. ఎంతమందికి వాక్యం? నాలుగు విషయాలు దేవుడు చెప్పాడు ఇప్పుడు. ఎలాగ ఫలింపదో అలాగనే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును
ఫలింపరు.
ద్రా
చదువునా చదువుమా.
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు.
ద్రాక్షవల్లిని నేను. అబ్బా, ఇప్పుడు ద్రాక్షవల్లి ఎవరు, తీగలు ఎవరు? అవి వేరుగా ఉంటాయి, చెట్టు వేరుగా ఉంటుందా? కొమ్మలు వేరు, చెట్టు వేరేనా? చెట్టు కొమ్మలు ఏమై ఉంటాయి? అంటే ఈ నీకు రావాల్సిన ప్రతి శ్రేష్టమైనది ఎక్కడి నుంచి వస్తుంది చెప్పాలా? తీగకు రావాల్సిన, ఆ కొమ్మకు రావాల్సిన ప్రతిది ఎక్కడి నుంచి వస్తుంది? చెట్టులో నుంచి వస్తుంది. ఎప్పుడైతే నువ్వు అది తాగవో, అర్థమైందా? జస్ట్ నమ్మితే నీలో ఆపరేట్ అయిపోతుంది. ప్రభా నాకు మహిమనిచ్చావు నీకు అనగానే ఆ మహిమ ఆల్రెడీ నీలో ఆల్రెడీ నీలోనే ఉంది. అర్థమైందా? ఆ ప్రత్యక్షత నువ్వు చూస్తావు. ఆ ధైర్యం ఎక్కడుంది? నేను నమ్ముతున్నా అంటే ఆటోమేటిక్ ఏమైపోద్ది? ఎప్పుడైతే దాన్ని రిసీవ్ చేసుకుంటావో దానికి తగ్గ ఫలాన్ని కోస్తావు. ద్రాక్షవల్లిని నేను, తీగలు నా ద్వారా ఫలింపని ఫలింపని ప్రతి తీగ. ఎప్పుడైతే చూడండి, ఎప్పుడైతే ఆ ట్రూ వైన్లో ఉన్నటువంటి ఆ శ్రేష్టతని, ఆ నిజమైన ద్రాక్షలు తీసుకుంటామో ఆ కొమ్మ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆ లక్షణాలతో నింపబడి ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పూత, పిందె, కాయ, పండు. దేవునికి మహిమ కలుగునుగా.